చెన్నై అనగానే మనకేం గుర్తొస్తుంది? చాలా వేగవంతమైన జీవితం, టెక్నాలజీ, ఎప్పుడూ ఆగని పరుగు కదా? కాని ఈ హడావిడి మధ్యలోనే ఒక 2000 సంవత్సరాల నాటి చరిత్ర దాగి ఉంది అని చెప్తే? ఈరోజు మనం తిరువొత్తియూర్ని చూద్దాం. ఇక్కడేంటంటే ఆధునిక ఫ్యాక్టరీలు పురాతన ఆలయ గోపురాలతో కలిసిపోయి ఉంటాయి. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. అవును, నిజమే. తిరువొత్తియూర్ లాంటి ప్రాంతాల గుండా వెళ్తున్నప్పుడు మనకు పైపైన చూస్తే పరిశ్రమలు, వ్యాపారం మాత్రమే కనిపిస్తాయి. కాని ఈ కనిపించేదానికింద ఈ ప్రాంతంలోని ప్రతి రాయి కూడా చెన్నై నగరం కంటే పాత కథలు చెప్తుంది. ఈరోజు మనం ఆ పై పొరల్ని తొలగించి చెన్నై చరిత్ర యొక్క ఆత్మని పట్టుకోబోతున్నాం. సరే, మన ప్రయాణం ఈ 5 భాగాలుగా సాగుతుంది. ముందుగా ఆధునిక తిరువొత్తియూర్తో మొదలుపెట్టి దాని గుండెలాంటి ఆధ్యాత్మిక ఆలయంలోకి వెళ్తాం. అక్కడ రాళ్లల్లో దాగున్న కథల్ని తెలుసుకొని, యాత్రికుల మార్గాల్ని చూసి, చివరిగా గతం, వర్తమానం ఎలా కలిసి నడుస్తున్నాయో చూద్దాం.
సరే, మన ప్రయాణాన్ని ఉత్తర చెన్నైలో స్టార్ట్ చేద్దాం. ఈ ప్రాంతం దాని ఇండస్ట్రీస్కి, ఎప్పుడు బిజీగా ఉండే పోర్ట్కి, ఇంకా చాలా చైతన్యవంతమైన కమ్యూనిటీలకు బాగా ఫేమస్. వీటన్నిటికీ సెంటర్ పాయింట్ లాంటిదే తిరువొత్తియూర్.
ఈ రోజు మీరు తిరువొత్తియూర్లో అడుగుపెడితే మీకు ఫ్యాక్టరీలు, ట్రేడింగ్ కంపెనీలు, మత్స్యకార గ్రామాలు కనిపిస్తాయి. అంతా కష్టపడి పనిచేసే, జీవనం సాగించే వాతావరణం. కాని ఇక్కడే ఉంది అసలు ఆశ్చర్యం. ఇది చెన్నైలోనే అత్యంత పురాతన నివాస ప్రాంతాలలో ఒకటి. దాని మూలాలు మనం చూసే ఏ బిల్డింగ్ కన్నా చాలా చాలా పాతవి.
ఇప్పుడు మన కథలోనే అసలు విషయానికి వచ్చేద్దాం. పురాతన ఆదిపురీశ్వరర్ ఆలయం. ఇది ఏదో మామూలు ఆలయం కాదు. దీనికో ప్రత్యేకత ఉంది. ఒక రహస్యం అనుకోవచ్చు. ఇక్కడ దాదాపు ప్రతీదీ జంటగా, అంటే రెండుగా ఉంటుంది.
ఒక్కసారి ఊహించుకోండి, 2000 సంవత్సరాల క్రితం కట్టిన ఒక ప్రదేశం. అక్కడ ప్రతి ముఖ్యమైన అంశానికి ఒక అద్దంలో ప్రతిబింబం లాంటిది ఇంకొకటుంటుంది. ఒక దేవుడు కాదు, ఇద్దరు. ఒక దేవత కాదు, ఇద్దరు. ఇది ఎలా సాధ్యమో చూద్దామా? పదండి. చూడండి, ఈ ద్వంద్వత్వం ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఇద్దరు ప్రధాన దైవాలు ఉన్నారు, ఆదిపురీశ్వరర్ ఇంకా తిరువొత్తిరీశ్వరర్. ఇద్దరు దేవతలు, రెండు పవిత్రమైన చెట్లు, ఇంకా రెండు పవిత్ర కొలనలు కూడా ఉన్నాయి. ఈ అమరిక కేవలం ఆర్కిటెక్చర్ కోసం కాదు, ఇది ఆలయ సంప్రదాయాలలో, నమ్మకాలలో ఒక ముఖ్యమైన భాగం. ఈ దేవతలలో వడివుడై అమ్మన్కు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. ఈమెను జ్ఞానశక్తి అని పూజిస్తారు. అంటే జ్ఞానానికి, వివేకానికి ప్రతిరూపం అన్నమాట. భక్తులు జ్ఞానాన్ని, మంచి ఆలోచనలని ప్రసాదించమని ఇక్కడికొచ్చి అమ్మవారిని వేడుకుంటారు. కాని ఒక ఆలయం అంటే కేవలం రాళ్లు, కట్టడాలు మాత్రమే కాదు కదా, అది కథల నిధి. ఇప్పుడు మనం దాని చరిత్రలోకి వెళ్దాం. దాన్ని కట్టించిన రాజుల గురించి, ఆ గోడల మధ్య పుట్టిన కథల గురించి తెలుసుకుందాం.
ఈ ఆలయ చరిత్ర చూస్తే అది దక్షిణ భారతదేశ చరిత్రలాగే అనిపిస్తుంది. 9వ శతాబ్దంలో పల్లవులు పునాదులు వేశారు. ఆ తర్వాత చోళుల కాలంలో ఈ ఆలయం ఒక స్వర్ణయుగాన్ని చూసింది. చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. ఆ తర్వాత వచ్చిన విజయనగర సామ్రాజ్యం కూడా దీని వారసత్వాన్ని కాపాడింది.
ఈ ఆలయంతో ముడిపడిన అత్యంత ప్రసిద్ధ కథలలో ఒకటి సుందరర్ అనే భక్తుడి విషాదగాథ. ఆయన ఇక్కడే సంగిలి నాచియార్ను పెళ్లి చేసుకుని శివుడి సాక్షిగా ఆమెను ఎప్పటికీ విడిచిపెట్టనని మాటిచ్చాడు. కాని ఆయన తన మాట తప్పాడు. దానికి శిక్షగా తన కంటిచూపునే కోల్పోయాడు. దైవానికిచ్చిన మాటకి మానవ తప్పిదాలకీ మధ్య ఉన్న సంబంధాన్ని చెప్పే చాలా శక్తివంతమైన కథ ఇది.
సరే, ఈ కథలన్నీ విన్నాక మీకు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించాలని అనిపిస్తే ఆ అనుభవాన్ని పూర్తిగా ఎలా పొందాలో ఇప్పుడు చర్చిద్దాం. అక్కడ తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలేంటి? వెళ్లడానికి సరైన సమయమేది?
మీరు ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే కొన్ని ముఖ్యమైన సన్నిధులను అస్సలు మిస్సవ్వకండి. ముందుగా అసమైన స్వయంభూలింగం Adipureeswarar, ఆ తరువాత తన ప్రత్యేకమైన నాట్యానికి ప్రసిద్ధి చెందిన త్యాగరాజస్వామి, ఇంకా జ్ఞానం కోసం వడివుడై అమ్మన్ను దర్శించుకుని సుందరర్ వివాహం జరిగిన ఆ చారిత్రక మండపం దగ్గర కాసేపు ఆగండి.
ఇక్కడ మరో ముఖ్యమైన విషయమేంటంటే వడివుడై అమ్మన్ దర్శనం అనేది ఒక పెద్ద యాత్రలో భాగం. దీన్ని త్రిశక్తి యాత్ర అంటారు. అంటే జ్ఞానం, క్రియ మరియు కోరికలకు ప్రతీకలైన ముగ్గురు దేవతలను ఒకే రోజున దర్శించుకోవడం. భక్తులు ఇలా చేయడం వల్ల అపారమైన ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు, ముఖ్యంగా శుక్రవారాలు, పౌర్ణమి రోజుల్లో. మరి వెళ్లడానికి బెస్ట్ టైం ఏది అంటే తమిళ మాసమైన మాసి నెలలో పెద్ద పండుగలు జరుగుతాయి. భక్తులు చాలా ఎక్కువగా వస్తారు. కాని అన్నింటికన్నా ప్రత్యేకమైన క్షణం ఏదైనా ఉందంటే అది కార్తీక పౌర్ణమి. ఎందుకంటే ఆ ఒక్క రోజే ఆదిపురీశ్వరుడి కవచాన్ని తొలగిస్తారు. ఆ రూపాన్ని చూడటం సంవత్సరానికి ఒకసారే సాధ్యం.
సరే, ఇప్పుడు మనం ఆలయం యొక్క ప్రశాంతత నుండి బయటకు వచ్చి మళ్లీ ఆ రద్దీగా ఉండే వీధుల్లోకి వెళ్దాం. చుట్టూ ఉన్న ఈ ఆధునిక ప్రపంచంలో ఆ పురాతన స్థలం ఎలా నిలదొక్కుకుంటుంది? దాని ప్రాముఖ్యతేంటి?
ఒక్కసారి ఆలోచించండి. 2011 లెక్కల ప్రకారమే ఈ ప్రాంతంలో దాదాపు 3.5 లక్షల మంది నివసించేవారు. ఇంత పెద్ద జనసమూహం మధ్యలో ఆ 2000 సంవత్సరాల పురాతన ఆలయం నిశ్శబ్దంగా నిలబడి నిరంతరం మారుతున్న ఈ ప్రపంచంలో ఒక లంగర్లా ఉంది.
నిజానికి ఈ తేడానే తిరువొత్తియూర్ను అంత అందంగా మార్చేది. ఒకవైపు ఇల్లు, పరిశ్రమలు, రద్దీతో కూడిన నెట్వర్క్, దాని నడిబొడ్డున శతాబ్దాలుగా ఎలాగో ఇప్పుడు అలాగే భక్తులను ఆకర్షిస్తూనే ఉన్న ఒక పవిత్ర స్థలం.
చివరిగా తిరువొత్తియూర్ కథ మన ముందొక ముఖ్యమైన ప్రశ్ననుంచుతుంది. మన నగరాలు ఇలా పెరుగుతున్న కొద్దీ వాటి పురాతన కథలు ఈ సందడిలో కలిసిపోకుండా ఎలా కాపాడుకోవాలి? వారసత్వాన్ని కాపాడడం అంటే కేవలం పాత భవనాలను కాపాడుకోవడం కాదు, మనం నివసించే ప్రదేశాల ఆత్మను కాపాడుకోవడం.